ఉత్తరప్రదేశ్లోని కీలకమైన అమేథీ లోక్సభ స్థానంలో ప్రభుత్వ వ్యతిరేక పవనాలు బలంగా వీస్తున్నాయి. దేశ ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్న లోక్సభ నియోజకవర్గంలో ఇది కూడా ఒకటి. bjp అభ్యర్థిగా కేంద్ర మంత్రి smriti irani, కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ ఎంపీ సీనియర్ నేత KL.Sharma తలపడుతున్నారు. దీంతో అమేథీ ఇప్పుడు కూడా VVIP స్థానంగానే కొనసాగుతుంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi అమేథీలో పోటీ చేసి ఇరానీ చేతిలో పరాజయం పాలయ్యారు. ఇప్పుడు కూడా రాహుల్ ఇదే స్థానం నుండి పోటీ చేస్తారని అందరూ భావించినా ఆయన రాయబరేలీకి మారారు. ఒకప్పుడు ఇందిరా కుటుంబానికి ఈ రెండు స్థానాలు కంచుకోటలుగా ఉండేవి. ఈ నెల 20న అమేథీలో పోలింగ్ జరుగుతుంది. అమేథీలో ఇరానీ పోటీ చేయడం ఇది మూడోసారి. 2014లో తొలిసారిగా పోటీ చేసి రాహుల్ చేతిలో 1,00,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2019లో పోటీ చేసి 55 ఓట్ల మెజారిటీతో ఆయనపై గెలిచారు. అమేథీలో తాను తరచూ పర్యటిస్తూనే ఉన్నానని ఇరానీ చెప్పుకుంటారని, 2019లో పోటీ చేసి 55,000 ఓట్ల మెజారిటీతో ఆయనపై గెలిచారు. అమేథీలో తాను తరచూ పర్యటిస్తూనే ఉన్నానని ఇరానీ చెప్పుకుంటారని, కానీ ఆమె ఎప్పుడో ఓసారి చుట్టం చూపుగా వచ్చి పోతారని కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే దీపక్ సింగ్ చెప్పారు. స్థానిక bjp నాయకులే ఆమె ఓటమిని కోరుకుంటున్నారని వ్యాఖ్యానించారు. స్థానిక పార్టీ నేతలను ఆమె బహిరంగంగానే అవమానిస్తుంటారని, బహిరంగ సభల్లో వేదిక దిగిపోవాలని ఆజ్ఞాపిస్తారని తెలిపారు. ఇరానీ అభ్యర్థిత్వంపై కొంత అసమ్మతి ఉన్నమాట నిజమేనని ఓ bjp మద్దతుదారు కూడా అంగీకరించారు. అయితే అభ్యర్థిని చూడవద్దని, modi యోగి ద్వయాన్నే చూడాలని ఆయన ఓటర్లను కోరారు. శర్మ అంటే తమకు వ్యతిరేకత ఏమీ లేదని, ఆయన తన జీవితాన్ని గాంధీ కుటుంబం కోసం త్యాగం చేశారని చెప్పారు. ఇరానీకి ఆయన గట్టి పోటీ ఇస్తున్నప్పటికీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది ఎవరో అందరికీ తెలుసునని, అలాంటప్పుడు ఎవరైనా ఓటును ఎందుకు వృధా చేసుకుంటారని ప్రశ్నించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కు బాగానే ఓట్లు వస్తాయని టీ దుకాణాన్ని నడిపే శివ్ ప్యారే తెలిపారు. అయితే గాంధీ కుటుంబం నుండి ఎవరైనా పోటీ చేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని ఆమె అభిప్రాయపడ్డారు. స్థానిక ఎంపీ అయిన ఇరానీ వ్యవహార శైలిపై ప్రజల్లో అసంతృప్తి ఉన్నదని చెప్పారు. మరోవైపు ఇరానీ అమేథీలో ప్రారంభమైన కోకా కోలా బాట్లింగ్ ప్లాంట్ గురించి చెప్పుకుంటున్నారు. గాంధీ కుటుంబానికి 50 సంవత్సరాల సమయం ఇచ్చారని, కాబట్టి తనకు మరికొంత సమయం ఇవ్వాలని ఆమె వేడుకుంటున్నారు. ఇరానీకి అమేథీలో సొంత ఇల్లు కూడా ఉన్నదని bjp నాయకులు గుర్తు చేస్తున్నారు. అటు కాంగ్రెస్ తరపున ప్రియాంక గాంధీ రంగంలోకి దిగి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీంతో పార్టీ ప్రచారం ఊపందుకుంటోంది. కాంగ్రెస్ కార్యకర్తల్లో నూతనోత్సాహం కనిపిస్తోంది. అమేథీలో అభ్యర్థి శర్మతో కలిసి ప్రియాంక ఇప్పటికే 15 కార్నర్ మీటింగ్లు నిర్వహించారు. అమేథీతో తన కుటుంబానికి ఉన్న పురాతన సంబంధాలను ప్రియాంక గుర్తు చేస్తున్నారు.